Bigg Boss Telugu season 5 మంచి ఎంటర్టైన్మెంట్తో దూసుకుపోతోంది. ఆకట్టుకోవడం కూడా బుల్లితెరపై రికార్డ్స్ అన్నీ కూడా సృష్టిస్తోంది. తన టీఆర్పీ రేటింగ్తో రిమైనింగ్ షోస్ అన్నింటినీ కూడా వెనక్కి నెట్టేస్తోంది. అయితే ఇప్పటి వరకు నవరసాలతో సాగుతున్న Bigg Boss షోలోకి మరొక బ్యూటీ ఎంటర్ కాబోతోందట. ఇప్పుడు ఇదే మ్యాటర్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. 19 మంది కంటెస్టెంట్స్తో మొదలైన Bigg Boss వారానికి ఒక్కో ఎలిమినేషన్ జరుగుతుండడంతో 16 మందికి చేరుకుంది. అయితే తాజాగా ఈ హౌస్లోకి వైల్డ్ కార్డ్ ఎంట్రీగా స్టార్ యాంకర్ విష్ణుప్రియను ప్రవేశపెట్టబోతున్నారట Bigg Boss. అందుకోసం ఇప్పటికే ఈ బ్యూటీతో మాట్లాడి రెమ్యూనరేషన్ని కూడా సెట్ చేశారట. 5 లేదా 6వ వీక్లో ఒక టాస్క్లో భాగంగా గ్రాండ్గా హౌస్లోకి విష్ణుప్రియను ఎంటర్ చేయబోతున్నారట Bigg Boss. అయితే ఈ బ్యూటీ రాకతో హౌస్లో గ్రూప్స్ ఏర్పడే ఛాన్స్ లేకపోలేదు అంటూ సోషల్ మీడియాలో కమెంట్స్ వినిపిస్తున్నాయి. మరి ఈ బ్యూటీ రాకతో హౌస్లో ఎలాంటి మార్పులు జరుగుతాయో చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.